Welcome back. అనుకున్నదే జరిగింది. గత కొద్ది రోజులుగా ఏ క్షణమైనా ఇలాంటి ప్రకటన రావచ్చని భావించిన వాళ్ళ అంచనాలే చివరికి నిజమయ్యాయి. అవును, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు సంచలన ప్రకటన చేశారు guntur సిట్టింగ్ mp galla jayadev. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తనను టార్గెట్ చేశాయంటూ చెప్పుకొచ్చిన ఆయన 2024 ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటున్నట్లు తెలిపారు. అయితే పాలిటిక్స్ నుంచి తప్పుకోవాలన్న తన నిర్ణయం తాత్కాలికమేనని చెప్పడం ఆయన అభిమానులకు కాస్త ఊరటనిచ్చే అంశం.
సార్వత్రిక ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. అధికార విపక్షాలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి వేళ సంచలన ప్రకటన చేశారు guntur mp galla jayadev. రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారాయన. ఇలాంటి పరిస్థితి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు, కనీసం ఊహించలేదు. ప్రస్తుత పరిస్థితుల్లో అన్నీ చూస్తూ పార్లమెంట్లో మౌనంగా కూర్చోలేనంటూ టీడీపీ నేతలు కార్యకర్తల సమక్షంలో వ్యాఖ్యానించారు Guntur సిట్టింగ్ MP galla jayadev.
ఇప్పుడు బిజినెస్ మెన్ పొలిటికల్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేయాలంటే we need to have freedom to express our feelings and to take stands against government of the day. అంటే గవర్నమెంట్ అగేన్స్ట్గా మాట్లాడేకి హక్కు ఉండాలా, వాళ్ళని సపోర్ట్ చేసే హక్కు కూడా రెండు ఉండాలా. లేకపోతే పరిస్థితి కష్టం అయిపోతుంది. బిజినెస్ సేఫ్ గార్డ్ చేసుకొని చేసేదానికి మిగతాన్ని ఇగ్నోర్ అవుతాయి, be overlooked. Honest business men పాలిటిక్స్లోకి వచ్చినా కూడా సైలెంట్గా ఉండాల్సి వచ్చే పరిస్థితి ఇప్పుడు వచ్చింది.
ముఠా రాజకీయాల నుంచి దూరంగా ఉంటున్నట్లు చెప్పిన గల్లా ఇప్పటివరకు స్థానిక నాయకులు ప్రజలను నమ్ముకుని ముందుకు వెళ్లినట్లు వెల్లడించారు. రాష్ట్ర సమస్యలు, ప్రధానంగా ప్రత్యేక హోదా, రాజధాని అమరావతి కోసం పార్లమెంట్లో గలమెత్తానని, అవిశ్వాసం పెట్టినప్పుడు పార్టీ గొంతు వినిపించారన్నారు. అయితే అది దృష్టిలో పెట్టుకుని వివిధ కేసుల్లో ఈడీ రెండుసార్లు తనను పిలిచి విచారించిందని ఆరోపించారాయన. ప్రస్తుతం తమ వ్యాపారాన్ని నిఘా పరిధిలోనే ఉన్నాయని, సిబిఐ, ఈడీ తన ఫోన్లు ట్యాప్ చేస్తున్నాయని చెప్పుకొచ్చారు galla jayadev.
మనం గవర్నమెంట్ నుంచి బయట వచ్చేసి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టినప్పుడు కూడా ఆ no confidence motion lead speaker నేనే ఒక గంట మాట్లాడేది కూడా జరిగింది. దానివల్ల రెండుసార్లు ఈడీ నన్ను పిలిపించి 8 అవర్స్ ఒకసారి, 10 అవర్స్ ఒకసారి ఇంటరోగేషన్ కూడా జరిగింది. ఎందుకంటే నోరిప్పాను కాబట్టి. ఇప్పుడు కూడా all businesses are under scanner. ED అయినా సిబిఐ అయినా వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా బిజినెస్ అయినా నా ఫోన్స్ అయినా ఇవన్నీ ట్యాప్ చేస్తూ ఉంటారు. బట్ అయినా మా ఫ్యామిలీ సపోర్ట్తో, మీ సపోర్ట్తో, అమరాజా ఎంప్లాయీస్ సపోర్ట్తో మేము భయపడలేదు. అండ్ నేను కంటిన్యూ చేస్తాను.
రెండేళ్ల క్రితం తన తండ్రి వ్యాపారాల నుంచి రిటైర్ కావడంతో వ్యాపారం, రాజకీయాలు రెండింటినీ సమన్వయం చేసుకోవడం కష్టమవుతుందన్నారు galla jayadev. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తనను లక్ష్యంగా చేసుకోవడంతో ప్రస్తుత పరిస్థితుల్లో మౌనంగా ఉండలేకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. అయితే వనవాసం తర్వాత శ్రీరాముడు, పాండవులు వచ్చినంత బలంగా తిరిగి రాజకీయాల్లోకి వస్తానని ఆయన వెల్లడించడం పార్టీ శ్రేణులకు, అభిమానులకు కాస్త ఊరటనిచ్చే అంశం. నిజానికి గత కొన్ని నెలలుగా ప్రత్యక్ష రాజకీయాలకు కాస్త దూరంగా ఉంటూ వస్తున్నారు galla jayadev. అమర్ రాజా సంస్థలకు ఏపీలో తలెత్తిన ఇబ్బందుల కారణంగానే తెలంగాణలో ఆయన తన వ్యాపారాన్ని విస్తరించారన్న వాదన ఉంది. దీంతో 2024 ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తారా లేదన్న సందేహాలు గత కొద్ది రోజులుగా వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర రాజకీయాలతో విసిగిపోవడం వల్లే ఆయన ఓ గట్టి నిర్ణయం తీసుకున్నారన్న అభిప్రాయాలు ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపించడం మొదలుపెట్టాయి. చివరకు ఇప్పుడు ఇలా ప్రకటన చేయడం జరిగిపోయింది. 2024 ఎన్నికల్లో పోటీ చేయనన్న ఆయన మళ్లీ రాజకీయాల్లోకి కొంతకాలం తర్వాత వస్తా అన్నారు. అది ఎప్పుడు అన్నది తేలాలంటే మరికొన్నాళ్లు ఆగాల్సిందే.